అఫీషియల్ లాంగ్వేజెస్ గురించి రాజ్యాంగంలో ఏ ఏ అధికరణలు ఉన్నవి, వాటికి ఉన్న ఇంపార్టెన్స్ అనేది ఏందనేది మనం మాట్లాడతాం. అఫీషియల్ ప్రజెంట్ టోటల్ లాంగ్వేజెస్ రాజ్యాంగం గుర్తించిన ఏంటంటే 22 భాషలు రాజ్యాంగం ప్రస్తుతం గుర్తించింది. వీటిలో ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ రాసినప్పుడు 1950లో గుర్తించిన భాషలు ఏంటి అంటే 14. 14 నుంచి ఇప్పుడు 22కి వచ్చినామంటే మనం ఇప్పుడు ఒక 8 లాంగ్వేజెస్ రావడం అనేది జరిగింది. ఆ 8 లాంగ్వేజెస్ ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏ భాషలు ఏ సంవత్సరంలో వచ్చిందని అడగచ్చు ఎగ్జామినర్. ఇక్కడ క్వశ్చన్ ఎట్లా ఫ్రేమ్ చేస్తాడంటే మ్యాచ్ the following అంటాడు, ఆ భాష అంటాడు, లాంగ్వేజీ, ఆ లాంగ్వేజీ ఏ అమెండ్మెంట్ యాక్ట్ అంటారు. ఒరిజినల్గా 14 ఉన్నప్పుడు 14 తర్వాత 15వ లాంగ్వేజెస్ వచ్చింది. 15వది సింధీ లాంగ్వేజ్. ఈ సింధీ లాంగ్వేజ్ తెలంగాణ టైం పీరియడ్లో 1967లో తెలంగాణ మూమెంట్ స్లోగా స్టార్ట్ అవుతున్న టైం పీరియడ్లో తీసుకొచ్చారు. సింధీ భాష 21వ రాజ్యాంగ సవరణ చట్టం 1967లో తీసుకొచ్చారు. అంటే ఇది రాజ్యాంగ సవరణ చట్టము ఇయర్ పక్కగా మనం గుర్తుపెట్టుకోవాలి, పక్కగా గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత 71వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 4 భాషలను గుర్తించడం జరిగింది. 71వ రాజ్యాంగ సవరణ చట్టం 1992 ప్రకారము, 92 అంటే 71వ రాజ్యాంగ సవరణ చట్టం 1992 ఇయర్లో జరిగిందని అర్థం. అక్కడ చట్టం అంటే అమల్లోకి వచ్చింది ఎప్పుడు? ఆగస్టు 31, 1992 అప్పుడు అమల్లోకి వచ్చింది. ఈ రాజ్యాంగ సవరణ చట్టం 71వ రాజ్యాంగ సవరణ చట్టం దేని గురించి తెలియజేస్తుందని కూడా ఎగ్జామినర్ మనకు అడగవచ్చు, మనం కన్ఫ్యూజన్ కావద్దు. Dogri language, Konkanri language, Manipuri language, Nepali language. ఇప్పుడు దీన్ని కొంకణి లాంగ్వేజ్ అంటారు. కొంకణి, కొనంకి అనేది కొంకణి లాంగ్వేజ్ అంటారు. ఎందుకంటే ఒరిజినల్ వర్డ్ వేరు, తర్వాత వచ్చింది వేరు. ఎందుకంటే ఆ ప్రాంతం బట్టి, జియోగ్రఫికల్ ప్రాంతం బట్టి వచ్చింది. నేను ఇంకొకసారి చెప్తాను, 71వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 4 భాషలను చేర్చడం జరిగింది. ఒకటి డోంగ్రీ లాంగ్వేజ్, కొంకణి లాంగ్వేజ్, మణిపురి భాష, నేపాలీ భాష. ఆ తర్వాత 92వ రాజ్యాంగ సవరణ చట్టం 2003 సంవత్సరంలో మరో 3 భాషలు రాజ్యాంగంలో గుర్తించారు. ఏ భాషలు అవి? బోడో, మైథిలి, సంతాలి లాంగ్వేజ్. క్వశ్చన్ ఎట్లా అడగవచ్చు? ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏ భాష వచ్చింది? Be careful. మనం 1 అవర్ మీరు క్లాస్ విన్నారు అంటే పంతులు 10 గంటలు ప్రిపేర్ అవుతారు. మీరు ఒక్కసారి వినంగానే మీకు బ్రెయిన్లోకి ఎక్కదది. మీరు 1 అవర్ క్లాస్ విన్నారంటే మీరు కూడా 10 గంటలు చదవాలని అర్థం. చదవడమే కాదు, చదివేటప్పుడే మన క్వశ్చన్ ఏ విధంగా ఫ్రేమ్ అవుతుందని కూడా చూడాలి.
ఎందుకు ఇలాంటి క్వశ్చన్ ఇప్పుడు అడగడానికి ఆస్కారం ఉన్నది అంటే, క్లాసికల్ లాంగ్వేజ్ అనేది 2024లో గుర్తించారు కాబట్టి భాషల మీద కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వశ్చన్ అడగడానికి పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే రాజ్యాంగం రాసినప్పుడు ఆర్టికల్ 394 అని పెట్టారు. ఆర్టికల్ 394 394 ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఉన్న భాషలు, ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఉన్న ఆర్టికల్ మొత్తం 395, 395. ఆ 390 నుంచి ముందు ఉన్న ఆర్టికల్ 394. ఆ 394 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే ఏ ఏ అంశాలు జనవరి 26, 1950 నుంచి అమల్లోకి వస్తాయి, ఏ ఏ అంశాలు 1949 నవంబర్ 26 నాకు అమల్లోకి వస్తాయనే అంశం ఉంటుంది. అందుకనే భాషలు అనేవి ఇమ్మీడియట్గా నవంబర్ 26, 1949లోనే వచ్చేసినాయి భాష. ఈ భాషల గురించి ఏ షెడ్యూల్లో ఉంటుందంటే 8వ షెడ్యూల్లో ఉంటుంది. అట్లా కూడా ఎగ్జామినర్ అడగవచ్చు. లేదంటే 4 షెడ్యూల్ అని ఇచ్చేసి మ్యాచ్ the following కింది వాటిలో సరికాంది ఏది అని అడిగిందంటే దాని అర్థం ఏంటంటే ఈ మధ్య 2024 2025 మధ్యకాలంలో వార్తల్లోకి భాషల గురించి వచ్చినాయి కాబట్టి అడిగిండని అర్థం అనుకోవాలి. కానీ గుడ్డెద్దు పోయి గడ్డిలో నిద్రపోయినట్టు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ వచ్చినా టెక్స్ట్ బుక్ నుంచే అని అనుకోకుండా దానికి అనాలసిస్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా మనం గమనించాలి. ఇదే కాదు, 1987లో అప్పటి వరకు హిందీ లాంగ్వేజ్ ఒక టెక్స్ట్ రూపంలో లేదు. రాజ్యాంగ సవరణ చట్టం చేసి 58వ రాజ్యాంగ సవరణ చట్టం చేసి 1987లో ఒక ఆర్టికల్ని తీసుకొచ్చారు. ఏం అధికరణ? 394 క్యాపిటల్ ఏ, 394 క్యాపిటల్ ఏ ఆర్టికల్ని తీసుకొచ్చారు. ఈ అధికరణ ఏం చెప్తే తెలుసా? ఇంగ్లీష్లో authoritative text in Hindi language అంటది. హిందీ భాషలో ఒక ప్రామాణికమైన గ్రంథాన్ని మేము తయారు చేస్తాం అంటది. ఇప్పుడు కూడా ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? క్లాసికల్ లాంగ్వేజ్లో మేము ఒక ప్రామాణికమైన గ్రంథాలను తయారు చేస్తాము అని చెప్తున్నాయి. 2024-25లో ఈ క్లాసికల్ లాంగ్వేజ్ అనేది 2004 నుంచి వచ్చినాయి. 2004 తర్వాత రాజ్యాంగం గుర్తించే భాషలు తగ్గిపోయింది. రీసెంట్గా 2004 నుంచి రాజ్యాంగం ఏ భాషను కూడా రాజ్యాంగం భాష 22లో చేర్చలేదు. అంటే దాదాపు ఇక ఈ క్లాస్ చేసే నాటికి 25 సంవత్సరాల్లో భాషలను చేర్చలేదు. సరే, 20 years above భాషలను చేర్చలేదు. కాబట్టి మనం ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి. రాజ్యాంగంలో అధికార భాషలని ఉంటుంది. అధికరణ 343 నుంచి 351 గ్రూప్ ఆఫ్ ఆర్టికల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అధికార భాషలు రాజ్యాంగంలో ఏ భాగం కిందికి వస్తుందని కూడా అడగొచ్చు. 7వ భాగం కిందికి వస్తుంది. అదే కనుక నువ్వు పార్లమెంట్లో భాషల గురించి మాట్లాడాలంటే పార్లమెంట్లో హిందీలో మాట్లాడతాడు, ఇంగ్లీష్లో మాట్లాడతాడు, మదర్ టంగ్లో సొంత మాతృభాషలో ఎట్లా మాట్లాడగలుగుతున్నావు నువ్వు పార్లమెంట్లో? నీ ఇష్టమా? కాదు. రాజ్యాంగంలో 120 అధికరణ ప్రకారం 120 ఆర్టికల్ ప్రకారం నువ్వు పార్లమెంట్లో మాట్లాడతావు. నీ మాతృభాషలో కానీ, హిందీలో కానీ, రాజ్యాంగం గుర్తించిన 22 భాషల్లో కానీ ఏ భాషలో అయినా నువ్వు మాట్లాడగలుగుతున్నావు. మరి అసెంబ్లీలో కానీ మండలిలో కానీ నీ ఇష్టం వచ్చినట్లు భాష మాట్లాడతావా? అట్లా ఉండదు. రాజ్యాంగం కూడా నీ అసెంబ్లీలో మండలిలో తెలుగు మాట్లాడాలా, హిందీ మాట్లాడాలా, వేరే భాష మాట్లాడాలా అనేది రాజ్యాంగంలో ఆర్టికల్ 210 ప్రకారం కూడా ఉన్నది. ఇదే కాదు, మైనారిటీలకు సంబంధించింది. మైనారిటీలు అంటే రెండు రకాలు ఉంటారు. ఒకటి భాషాపరంగా మైనారిటీలు ఉంటారు, ఇంకోటి ఏమో మతపరమైన మైనారిటీలు ఉంటారు. భాషాపరంగా మైనారిటీలు అంటే ఏంది? రాజ్యాంగం గుర్తించిన 22 భాషలు కాకుండా వేరే భాషలు కనుక మాట్లాడిందనుకో అది నీ ఇష్టమా? ఎవరైనా మాట్లాడితే అట్టెట్లా మాట్లాడతావు అంటే అట్టెట్లా మాట్లాడుతూ ఉండదు. రాజ్యాంగంలో ఆర్టికల్ 29, ఆర్టికల్ 30 అనేది ఒక మైనారిటీ ట్రైబల్ లాంగ్వేజ్ మాట్లాడుకోవడానికి రైట్ ఇచ్చినవి అవి 29, 30 ఆర్టికల్. భాషాపరంగా అంటే మైనారిటీ మతానికి సంబంధించిన మైనారిటీలు ఉంటారు, మతపరమైన మైనారిటీలు ఉంటారు, భాషాపరంగా మైనారిటీలు ఉంటారు. అందుకని ఆర్టికల్ 29 నీకు ఏం చెప్తుంది? Protection of the interest of minority, మైనారిటీల యొక్క హక్కులను మనం రక్షించగలగాలని చెప్తుంది అక్కడ. అదే ఆర్టికల్ 30 ఏం చెప్తుంది? Right of minorities to establish and administer education institutions. మైనారిటీలు వాళ్ళ విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకొని స్థాపించుకొని ఆ విద్యా సంస్థలను వాళ్ళే నడిపించుకోవచ్చు అని చెప్తుంది. ఈ ఆర్టికల్ 29, ఆర్టికల్ 30 రెండు కలిపి ఏం చెప్తుంది అంటే కల్చరల్ అండ్ కాన్స్టిట్యూషన్ రైట్ అని చెప్తుంది. అంటే సాంస్కృతిక పరమైన విద్యా హక్కులు అధికరణ 29, 30 చెప్తాయి. మరి క్వశ్చన్ ఎట్లా అడుగుతాడు సార్ అంటే మ్యాచ్ the ఫాలోయింగ్లో క్వశ్చన్ అడగచ్చు, డైరెక్ట్గా కూడా నేను చెప్పిన స్టేట్మెంట్లను తీసుకొని కూడా క్వశ్చన్ అడగడానికి పాసిబిలిటీ ఉన్నది. ఫైనల్గా లాంగ్వేజెస్ సంబంధించిన అమెండ్మెంట్స్ ఏంటంటే చాలా కేర్ఫుల్. 21 అమెండ్మెంట్ యాక్ట్ ఉంటుంది, 71 అమెండ్మెంట్ యాక్ట్ ఉంటుంది, 92 అమెండ్మెంట్ యాక్ట్ ఉంటుంది. మీరు లాజిక్ కనుక అబ్జర్వ్ చేసి అనుకోండి, 21 + 71 రెండు కనుక యాడ్ చేస్తే 92 వస్తుంది. 21 + 71 రెండు యాడ్ చేస్తే 92 వస్తుంది. అదే years 21 constitution amendment act 1967, 71వ రాజ్యాంగ సవరణ చట్టం 92, 92వ రాజ్యాంగ సవరణ 2003. కన్ఫ్యూజన్ కావద్దు. 92వ రాజ్యాంగ సవరణ చట్టం వేరు, రెండులో అమెండ్మెంట్ యాక్ట్ అయింది వేరు. ఆ రెండు దయచేసి కన్ఫ్యూజన్ కావద్దు. 92 మ్యాథమెటికల్ స్కిల్స్ వాడండి. 21 plus 71 equal to 92. 21 Constitution Amendment Act ఉంటుంది, 71 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ ఉంటుంది, 92 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ ఉంటుంది. 21 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ అన్నప్పుడు ఇయర్ ఏమో 1967 వస్తుంది, 71 అన్నప్పుడు 92 ఇయర్ వస్తుంది, 92 ఇయర్ అన్నప్పుడు అమెండ్మెంట్ 2003లో వస్తుంది. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండి బిట్ మిస్ చేయకుండా చదువుకుంటే బెటర్. ఇది ఎందుకు అంటే కాన్స్టిట్యూషన్ గుర్తించిన లాంగ్వేజెస్కి క్లాసికల్ లాంగ్వేజ్కి రెండు ఇంటర్లింక్ కలిగి ఉంటాయి. అందుకనే మనం ఈ వీడియోలో మాట్లాడగలిగాము.